దేవుడు అనాది సంకల్పం మొదలుకొని నేటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో కుటుంబాలు ఆరి నేల మీద అనేక వందల దేశాల్లో ఈరోజు బ్రతుకుతూ ఉన్నాయి. మరి బ్రతుకుతున్న కుటుంబాలన్నీ కూడా దేవుడు వర్ధిల్లాలని, ప్రతి కుటుంబం కూడా ఫలించాలని, ప్రతి కుటుంబం కూడా దేవునికి ఇష్టమైన కుటుంబంగా ఉండాలని, ప్రతి కుటుంబంలో దైవ భయం ఉండాలని, ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ దేవుణ్ణి నమ్ముకోవాలని, ప్రతి కుటుంబంలో దైవ ఆశీర్వాదం ఉండాలని దేవుడు కలలుగంటున్నాడు, దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఆ దేవుని చిత్తాన్ని ఈరోజు ఒక చిన్న కుటుంబముగా, ఏమండి, చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని ఈ సమాజం చెప్తుంది. కానీ దేవుని పిల్లలారా, దేవుడున్న కుటుంబం, దేవుని సన్నిధి ఉన్న కుటుంబం, ప్రార్థన కలిగిన కుటుంబం, కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా, వేదనలు వచ్చినా, బాధలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా, ఏమండి, దేవునిలో ఉన్నప్పుడు ఆ కుటుంబం అనేది నిలబడుతుంది, ఆ కుటుంబము కట్టబడుతుంది, ఆ కుటుంబము ఫలిస్తుంది, ఆ కుటుంబము పతనమైపోదు. మరి అలాంటి కుటుంబాలు వర్ధిల్లుతాయి. మాకేటండి ఈరోజు మేము హ్యాపీగా ఉన్నాం కదా, మాకేటండి మేము భూమి పొట్లు సంపాదించాం కదండి, మాకేటండి మేము మా ఇంట్లో మేము ఉద్యోగస్తులు, మా పిల్లల ఉద్యోగాలు అక్కడక్కడ సెటిల్ అయిపోయాం కదండి, మేము ఫలిస్తున్నాం కదండి, మేము వర్ధిల్లు దగ్గర వర్ధిల్లుతున్నాం కదండి అనుకుంటే చాలా పొరపాటు. ఏ ఒక్కరైతే దేవుని మాటలు విని వాటి ప్రకారంగా బ్రతుకుతారో ఆ కుటుంబాలే వర్ధిల్లుతాయి. బైబిల్ గ్రంథంలో ఒక మాట చూద్దాం. కీర్తనలు ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిది వచనం. కీర్తనలు ముప్పై ఒకటో కీర్తన పంతొమ్మిది వచనం.
నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము
నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము
భయభక్తులు గల నీవు దాచి ఉంచిన మేలు
నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది.
ఎంతో గొప్పది. గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము
నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం
నీవు సిద్ధపరిచిన మేలు
నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
ఎంతో గొప్పది.
ఇంతకీ బైబిల్ గ్రంథంలో దేవుడు ఏం చెప్తున్నాడు? దేవుని యందు భయము భక్తి గలవారి నిమిత్తం నీవు దాచి ఉంచినటువంటి మేలు ఎంతో గొప్పది. అంటే దేవుడట దేవుని యందు భయము భక్తి కలిగి మనము జీవించగలిగినట్లయితే ఆ కుటుంబము నీతిమంతుల కుటుంబం అంటారు దాన్ని, లేదా యథార్థవంతుల కుటుంబం అంటారు దాన్ని. మరి రోజు మనము ఎవరున్నారండి? నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, అందరూ కూడా పాపము చేసి ఉన్నారు అని బైబిల్ గ్రంథంలో ఉందండి. ఎవరండి బైబిల్ ప్రకారంగా బ్రతుకుతారండి? అది ఎవరికి సాధ్యం అండి? బైబిల్లో వ్రాయబడిన ప్రకారంగా అందరూ చేయగలమా అని ఈరోజు సమాజం చెబుతుంది. లేదండి, మనకంటే ముందు పుట్టినటువంటి మనుషులందరూ కూడా మనలాంటి స్వభావం కలిగిన వారే, మనలాగా తల్లిదండ్రుల గర్భంలోనే జన్మించిన వారు. మరి వారికి సాధ్యమైనప్పుడు మనకెందుకు సాధ్యం కాదు? మనకెందుకు సాధ్యం కాదు? దేవుడట దేవుని యందు భయము భక్తి గలవారి ఎదుట ఆ వారి నిమిత్తం ఎవరైతే ఉంటారో భయము భక్తితో, ఏమండి ప్రార్థన అనగానే ఎంత చక్కగా ప్రార్థన నేర్చుకోవడం. ఆ తేజమ్మను చూస్తే నాకు కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది. ఏమండి, ఇప్పుడిప్పుడే నమ్మి ఇప్పుడిప్పుడే దేవునితో సహవాసం చేస్తూ చక్కనైన పాటలు పాడుతూ చక్కగా ఒక ప్రార్థన చేస్తూ చక్కగా దేవునికి దగ్గర అవుతున్నప్పుడు కుటుంబ సభ్యులు సహకరించాలి. కొన్ని సందర్భాల్లో ఒక వ్యక్తి దేవునితో నడిచేటప్పుడు ఎన్ని ఆటంకాలు వస్తాయో తెలీదు. కుటుంబంలో ఉన్న వారే ఏమండి సరైన రీతిలో సహాయం చేయలేని పరిస్థితి, ఏమండి ఏకీభవించలేని పరిస్థితి. ఈరోజు ప్రపంచం అంతా ఎలా జరుగుతుందండి, ఒక్క ఏ ఒక్కరికో కాదది. కనుక భర్త భార్యకు సహాయం చేయాలి, సహకరించాలి. భార్య భర్తకు సహకరించాలి, సహాయము చేయాలి. అప్పుడు ఆ కుటుంబం అనేది వర్ధిల్లుతుంది, అది ఆ కుటుంబం దీవించబడుతుంది. ఇక్కడ అదే మాట చెప్తున్నాడు. కిందకు వచ్చినట్లయితే నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించేవారు. ప్రజలందరి ముందు దేవుణ్ణి ఎవరు ఆశ్రయిస్తున్నారు? మనం ఆశ్రయించగలుగుతున్నామా? మనం ఆశ్రయిస్తేట ఆ ఆశ్రయించిన మేలు, దేవుడు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదట. దేవుడు మేలుంచాడు. నువ్వు కష్టపడుతున్న కష్టం వ్యర్థం కాదు. నువ్వు భయంతో దేవుని సన్నిధికి వస్తున్నావే, అది ఎప్పటికీ వ్యర్థం కాదు. ఒక రోజు మేలుంది. నువ్వు ఓపికతో భక్తి చేయాలి, దేన మనసుతో భక్తి చేయాలి. నేను ముగింపుకు వస్తున్నాను. మరి బైబిల్ గ్రంథంలో ఆ కుటుంబం కనబడుతుంది. అదే యోబు గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు ఎవరైనా చదివి వినిపించాలి.
ఊజు దేశమునందు యోబు అను ఒక
ఊజు దేశమునందు యోబు అనేటువంటి ఒక మనుషుడు ఉన్నాడు. అతడు యథార్థవర్తుడను న్యాయవంతుడనై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు. యోబు అనే భక్తుడు, తనకు భార్య ఉంది, తనకు పది మంది పిల్లలు ఉన్నారు, ఏడుగురు కుమారులు ఉన్నారు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అసలు ఆ దేశంలోనట అతడు ఆ యథార్థవంతుడు, ఒకటి యథార్థవంతుడు, రెండు న్యాయవంతుడు, మూడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, నాలుగు చెడుతనాన్ని విసర్జించిన వాడు, అసహించుకున్నవాడు. ఏమండి, ఇలాంటి మంచి లక్షణాలు కలిగినటువంటి యోబు ఒక కుటుంబంగా బ్రతుకుతున్నాడు. చాలా ధనవంతు ధనవంతుడు. అతనికి ఎంత ఆస్తి ఉందో చెబుతున్నాడు కిందని.
అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి.
అతనికి ఏడుగురు కుమారులు, ఆ ఏడుగురు కొడుకులు ఉన్నారు, ముగ్గురు కుమార్తెలు. ఏమండి, ఈరోజు ఒకటి రెండు అంతేగాని ఒకప్పుడు ఏమండి తల్లిదండ్రులు ఒక కుటుంబ వ్యవస్థ చాలా మంది పిల్లలు కనేవారు. యోబు కూడా పది మంది పిల్లలు కాశాడు, ఏడుగురు కొడుకులు, ముగ్గురు కుమార్తెల.
అతనికి ఏడు వేల గొర్రెలను
అతనికి ఆ ఎన్ని వేల గొర్రెలు ఉన్నాయండి?
ఏడు వేల
ఏడు వేల గొర్రెలు ఉన్నాయి.
ఏడు వేల ఒంటెలను
అప్పుడు ఏడు వేల గొర్రెలు అంటే ఎంత ఆస్తి అనుకుంటున్నారండి? ఇప్పుడు ఆ గొర్రె పిల్లే మనకి లేదు. అప్పుడు ఏడు వేల గొర్రెలు, సుమారుగా క్రీస్తు పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితం ఏడు వేల గొర్రెలను, ఒక ఒంటి కాదు మూడు వేల ఒంటెలు ఉన్నాయి.
మూడు వేల ఒంటెలను
ఏమండి, ఇప్పుడు ఏనుగులు మన ప్రాంతంలో విలయతాండవం చేస్తున్నాయి. ఆ ఏనుగులు ఏమండి మన గ్రామాలకు వచ్చేస్తున్నాయి. చాలా ప్రజలందరూ కూడా భయపడిపోతున్నారు, భయక్రాంతులు చేస్తున్నాయి ఏనుగులు. ఏనుగులు ఏం చేస్తున్నాయండి? భయక్రాంతులు చేస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ ఏం చేస్తున్నాయంటే ఇరిచేస్తున్నాయి, కంగాలు చేస్తున్నాయి. ఎందుకనంటే అవి సుమారుగా ఏడు ఏనుగులట. కానీ మన సీతారాపురం, కోట సీతారాపురం ప్రాంతంలో తిరుగుతున్నాయి. అంటే ఇలాగా ఒకప్పుడు అడవుల్లో ఉన్నటువంటి జంతువులు చెట్లు కొట్టేయడం ద్వారా ఈ రోజు ప్రజల మధ్యకి వచ్చేయడం జరుగుతుంది. ప్రజలు భయపడిపోతున్నారు. అయితే ఇక్కడ ఇతనికి ఏ మూడు వేల ఒంటెలు ఉన్నాయట.
ఐదు వందల జతల ఎడ్లను
ఐదు వందల జతల ఎడ్లు అంటే వెయ్యి ఎడ్లు ఉన్నాయి. ఐదు వందల జతల ఎడ్లు ఉన్నాయి.
ఎడ్లను ఐదు వందల ఆడుగాడిదలను కలిగి
ఆ గాడిదలు ఎన్నో ఉన్నాయో తెలుసా? ఐదు వందల ఆడగాడిదలు ఉన్నాయట. ఐదు వందల ఆడగాడిదలు. ఇది ఇంకా
బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను గనుక
బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉన్నాయి.
నుండెను గనుక.
బహుమంది అంటే మరి జనసంఖ్య చెప్పదు అక్కడ. మరి వీటన్నింటి మేపాలండి, ఇంట్లో బాగోగులు చూసుకోవాలండి, చాలా భూభాగం ఉందండి, చాలా భూమి ఉందండి. ఆ దేశంలో అతనే చాలా ఆస్తిపరుడు, దేశానికి అతనే ఆస్తిపరుడు. అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, నీతిమంతుడు, చెడుతనాన్ని ఆ విసర్జించిన వాడు, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు. ఇంత ఆస్తి కలిగినటువంటి ఇతను ఒక రోజు ఏం జరిగిందంటే ఆ పరీక్ష తన మీదకి ఏమొచ్చిందండి? పరీక్ష. కొన్ని సందర్భాలు ఈరోజు మనలో ఎవరికి బాగులేదు చేతులు ఎత్తండి అంటే అందరం చేతులు ఎత్తాలి. నాకు బాగుందండి, నేను ఆరోగ్యంగా ఉన్నానండి అది చెప్పుకునే వారు ఎవరు కూడా లేరు. ఏదో ఒక చిన్న బలహీనత, ఏదో ఒక అనారోగ్యం, ఏదో ఒక బాధ, ఏదో ఒక శ్రమ, ఏదో ఒక ఇబ్బంది శరీరంలో. ఈరోజు ఏ కుటుంబంలో సమస్యలు లేవు, ప్రతి ఒక్కరిలో ఉన్నాయి. యోబు కుటుంబంలో మనలాగే తనకు కూడా పరీక్ష వచ్చిందట. కొన్ని సందర్భాల్లో మనం చేసిన పాపాలను బట్టి మనకు శిక్ష వస్తుంది. కొన్ని సందర్భాల్లో ఏమంటే దేవుని దగ్గర నుండి దేవుని పిల్లలుగా భక్తిలో నిలబడతామా నిలబడలేమని దేవుడు మనకు శిక్ష పంపిస్తాడు. ఏం చేస్తాడు? మరొకసారి దేవుడు కొన్ని సందర్భాల్లో మనం చేసిన పాపాలకి, మనం చేసిన అపరాధాలకి, మనం చేసిన దోషాలకి దేవుడు శిక్ష పంపిస్తాడు. వెంటనే రాదు. ఏమండి ఆ ఏంటంటారు అది, చెట్టు మీద ఆకు పండిపోతే అది నేల రాలిపోద్ది. అలాగే మన పాపాలు పండిపోతే మనకు పతనము తప్పదు, మొదలవుతుంది. అలాగనే అంత మాత్రాన మరొక విషయం ఏంటంటే కొన్ని సందర్భాల్లో నీతిగా, కొన్ని సందర్భాల్లో యథార్థంగా, కొన్ని సందర్భాల్లో దేవుని యందు భయభక్తి కలిగి జీవించడం ద్వారా, కొన్ని సందర్భాల్లో చెడుతాన్ని అసహించుకొని దేవుని కార్యక్రమాలు దేవుని పని చేసినా ఏమొస్తుంది? శోధన వస్తుంది, పరీక్ష వస్తుంది. నిలబడతాడా? నిలబడలేని అటువంటి పరిస్థితులు మనకు వస్తాయి. అలాంటి పరిస్థితి ఎవరికి వచ్చిందట? యోబుకు వచ్చింది. ఏం జరిగింది అదంతా చదివితే మీరు మీకు చాలా సమయం పడుతుంది. కానీ అతడు తనకున్నటువంటి పది మంది పిల్లలు ఒకేసారి చచ్చిపోయారు. ఎంతమంది పిల్లలు? ఏడుగురు కొడుకులు, ముగ్గురు కూతుర్లు కూతుర్లు చచ్చిపోయారట. అతడు ఆ పిల్లల కోసం ప్రతిరోజు విందులు, ఒక ఇంటి దగ్గర ఒక ఇంటి దగ్గర ప్రతిరోజు విందు. అలాగే ప్రతిరోజు అరుణోదయమున వారు పాపంలో పడిపోతారని వారి గురించి ప్రార్థన చేసినటువంటి భక్తిపరుడు యోబు. మరి అటువంటి వ్యక్తికి పిల్లలు చచ్చిపోయారు. దాని వెనక కారణం ఏంటి?
కొడుకులు చచ్చిపోయారు, కుమార్తెలు చచ్చిపోయారు, అలాగనే పని వాళ్ళు చచ్చిపోయారు, ఇల్లు కూలిపోయింది, పంటలు నాశనం అయిపోయి అంతా సర్వనాశనం అయిపోయింది. ఇది మొదటి విడత. ఇదే విడత అండి, మొదటి విడత. అయినా నిలబడ్డాడు, అయినా నిలబడ్డాడు, అయినా భక్తిలోని తొలగిపోలేదు, అయినా దేవుణ్ణి దూషించలేదు, అయినా దేవుడు నాకు బాధ పెట్టాడని నోటి మాట ద్వారా ఆయన పాపము చేయలేదట. నోటి మాట ద్వారా ఆయన పాపము చేయలేదని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఒకసారి ఆ మాట చూద్దామా? ఇరవై రెండవ వచనం.
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు.
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము కూడా చేయలేదట. ఈ సంగతులు ఏంటంటే ఎన్ని నష్టాలు వచ్చాయో, ఎన్ని బాధలు వచ్చాయో, ఎన్ని శ్రమలు వచ్చాయో, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాడో, ఈ సంగతులలో ఎక్కడ కూడా ఆయన పాపము చేయలేదు.
చేయలేదు.
అలాగే దేవుడు నాకు అన్యాయము చేశాడని కూడా చెప్పలేదు.
అన్యాయం చేశాడని చెప్పలేదు. చెప్పలేదు.
దేవుడు నాకు అన్యాయం చేశాడండి, దేవుడు ఇచ్చి నాకు పది మంది పిల్లలు దేవుడు తీసుకున్నాడండి, నా పంట అంతా నాశనం చేశాడండి దేవుడు, నేను కట్టుకొని ఇల్లు కూల్చేశాడు దేవుడు, నాకున్నటువంటి గొర్రెలు, ఒంటెలు, గాడిదలు, ఎడ్లు సర్వనాశనం అయిపోయాయండి. ఏం దేవుడు, ఏం దేవుణ్ణి నమ్ముకున్నాను, అదేం దేవుడు అని అన్నాడా? అనలేదట. ఏ విషయం ఉంది ఏ పాపము చేయలేదు, అలాగే దేవుడు నాకు అన్యాయం చేశాడని కూడా అనలేదట.
అన్యాయం చెప్పలేదు.
మనము ఇద్దరు ముగ్గురు పిల్లలుంటే ఒక పిల్లలు తీసుకుంటే నా పిల్లల్నే తీసుకోవాలా, నా ఇంటికే రావాలా, నా ఇంటి మీదకే దేవుని ఉగ్రత రావాలా, నాకే కష్టాలు రావాలా, నాకే శ్రమలు రావాలా, నాకే ఇబ్బందులు కలగాల, ఏమి దేవుడు అని ఈరోజు మనం అనేస్తూ ఉంటాం. లేదండి, నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తివైతే, నిజంగా నువ్వు దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే నువ్వు నిలబడు, నువ్వు నిలబడు, దేవుడు నీకు మేలు చేస్తాడు. ఆయన యందు భయభక్తులు గలవారు ఆయన ఎదుట ఆయన మన కొరకు ఉంచిన మేలు చాలా గొప్పది. యోబుకు ఏం జరిగిందట? యోబు ఏం జరిగింది? తర్వాత రెండోసారి ఏం జరిగింది? ఆ తన శరీరానికి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు శరీరం అంతా కూడా కురుపులతో దేవుడు ఆ అపవాది ముత్తేస్తే ఆ పరిస్థితుల్లో కూడా ఎక్కడ భక్తిలో నుండి తొలగిపోలేదు, నిలబడ్డాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, దేవుని నామానికే మహిమ కలుగును గాక, స్తుతి కలుగును గాక. ఎంత మంచి భక్తి అండి, ఎంత గొప్ప దైవ భయం అండి, ఎంత గొప్పగా దేవుణ్ణి నమ్మాడండి యోబు. నువ్వు అనగలుగుతావు అలాగా? మనం అలా అనగలమా?
అనాలి. దేవుడిచ్చాడు, దేవుడే తీసుకుని పోతాడు, ఆయనకే మహిమ. నువ్వే నీ పిల్లల్ని, మన పిల్లల్ని మనం ఏదో కనీ లేదు, దేవుడిచ్చాడు గర్భఫలాల్ని. నువ్వేదో ఆస్తి సంపాదించాను, నా రెక్కల కష్టము, నేను భూమి పొట్లు సంపాదించాను, నా రెక్కల కష్టము, నేను ఉద్యోగాన్ని సంపాదించాను, నా రెక్కల కష్టము, నేను కోట్లు సంపాదించాను, ఇప్పుడు నాకు నష్టం జరిగింది అనుకుంటే కుదరదు. దేవుడు నీకు ఇస్తేనే, ఆయన సెలవు లేకుండా ఒక్క పూట భోజనం చేయడం కద్దని దేవుడు చెబుతుంటే, ఇది నాది, ఇది నాది, ఇది నా కష్టము, ఇది నా బలము, ఇది నా జ్ఞానము అని అతిశయిస్తున్నావే, దేవుడు తట్టుకోడు. అందుకే బైబిల్ గ్రంథంలో, యిర్మీయా గ్రంథంలో ఒక మాట రాయబడ్డది. మీకు ఎవరికైనా జ్ఞాపకం ఉంటే ఆ మాట చదవాలి ఒకసారి. తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో అధ్యాయం యిర్మీయా గ్రంథము ఇరవై మూడో వచనం.
యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి
యెహోవా ఎలాగ సెలవిస్తున్నాడు, జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి, సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి అతిశయించకూడదు, గొప్పలు చెప్పకూడదు.
శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
జ్ఞాని నా జ్ఞానం వల్ల సంపాదించుకున్నాను ఉద్యోగం. నీ జ్ఞానమా ఏంటి బాబు? నీ జ్ఞానమా? నీ కష్టమా? జ్ఞానం అంటున్నాడట. జ్ఞాని తన జ్ఞానాన్ని బట్టి అతిశయించకూడదు. సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి అతిశయించకూడదు.
అతిశయింపకూడదు.
సూర్యుడట నాకు ఈ బలం ఉంది, నా బలం ద్వారా ఇదంతా చేశాను, నా రెక్కల కష్టం, నా బలము, నా గొప్పతనము అని సూర్యుడు తన శౌర్యాన్ని బట్టి అతిశయించకూడదట.
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఆ డబ్బున్నోడు తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించకూడదు.
అతిశయింప
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి అతిశయించకూడదు. అంటే డబ్బున్నోడు నాకు ఎంత డబ్బు ఉంది, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది అని అతిశయించకూడదట. ఎందుకు అతిశయించకూడదు? దేవుడు ఇచ్చాడు కదా, నువ్వు అతిశయించడం ఏంటి? అందుకని చెప్తున్నాడు, అతిశయించేవాడు జవాబు చెప్తున్నాడు.
అతిశయించువాడు
నీకు అతిశయం ఉందా? ఏం అతిశయం? గొప్పలు చెప్పుకోవాలనుకుంటున్నావా? అతిశయించేవాడు దేన్ని బట్టి అతిశయించాలంటే ఆ భూమి మీద కృప.
దేనిని బట్టి అతిశయింపవలెను అనగా భూమి మీద కృప చూపుచు
నువ్వు ధనవంతుడివా? నీకు డబ్బు వచ్చేస్తుందా? నువ్వు సంపాదించేస్తున్నావా? నీ కూడిపోతుందా? దేవుడు నీకు ఇచ్చాడు కృప. నువ్వు బలాన్ని సంపాదించుకుంటున్నావా? నువ్వు బల బలవంతుడిగా ఉండడానికి దేవుడు ఇచ్చాడు నీకు తెలివితేటలు. నువ్వు జ్ఞానవంతుడివా? దేవుడు నీకు జ్ఞానాన్ని ఇచ్చాడు, అందుకే జ్ఞానవంతుడిగా ఈరోజు భూమి మీద బ్రతుకుతున్నావు. కనుక అతిశయించేవాడు దేని వలన అతిశయించిన అనగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగిస్తున్నటువంటి
భూమి మీద కృప చూపు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేను
అని గ్రహించి
యెహోవాను నేనే, భూమి మీద నీతి న్యాయములు జరిగించేవాడు నేనే. అంటే నీకేం అన్యాయం చేయలేదు, నీకేం అన్యాయం చేయలేదు, నీకు మేలు జరిగిందా? నేనే, నా ద్వారే. నీకేమైనా ఇబ్బంది కలుగుతుందా? దానికి నేనే కారణమా? నీతి న్యాయములు జరిగించేవాడును నేనే అని గ్రహించి
గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుట బట్టి
నన్ను పరిశీలనగా తెలుసుకున్న వారిని బట్టి అతిశయించాలి.
అతిశయింపవలెను.
నన్ను పరిశీలనగా తెలుసుకుని వారిని బట్టే నువ్వు అతిశయించాలి. అంటే ఇప్పుడు దేనికి, ప్రతి దానికి దేవుడే కారణమని నువ్వు గ్రహించాలి. నష్టం వచ్చిందా? దేవుడే. లాభం వచ్చిందా? దేవుడే. పరీక్ష వచ్చిందా? దేవుడే. కష్టం వచ్చిందా? దాని వెనకాల కూడా దేవుడే. గొప్ప అయిపోతున్నావా? దాని వెనకాల దేవుడే. నాయకుడు అయిపోయావా? దాని వెనకాల దేవుడే. ఏదైనా దాని వెనకాల దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు అని నువ్వు అతిశయించాలా. దేవుని కృప అంటే ఉచితంగా దేవుడికి ఇస్తాడు ఇవన్నీ కూడా. అది నువ్వు గ్రహించాలా. అది గ్రహించకుండా నాది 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 అని మనం అతిశయిస్తే దాని ద్వారా నష్టానికి గురైపోతాం, నష్టానికి గురైపోతాం. కనుక దేవుని పిల్లలు, యోబు అన్నాడా? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. దేవుని నామానికే స్తుతి కలుగును గాక, మహిమ కలుగును గాక. అదండి భక్తి అంటే. చివరికి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులతో ఆ అపవాది తనను మొత్తేశాడు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏమంటున్నాడో ఒక్కసారి మార్చొద్దాం. ఒకసారి యోబు గ్రంథము రెండో అధ్యాయమును, యోబు గ్రంథం రెండో అధ్యాయము ఏడవ వచనం.
కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని
కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తేశాడు.
నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను.
అపవాది ఏం చేశాడు? అరికాలు మొదలుకొని బాధగల కురుపులతో యోబుని ఆ నడినెత్తి వరకు, అంటే ఎక్కడ మరి ఎక్కడ ఏ గ్యాప్ లేదు, కాలు మొదలుకొని నడినెత్తి వరకు కురుపులతో మొత్తేస్తే ఆ అతడు ఒళ్ళు గోక్కోటికై ఆ చిల్లి పెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను ఇంకా వదలవా?
అతడు ఒళ్ళు గోక్కొనుటకై చిల్ల పెంక తీసుకొని బూడిదలో అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థ యథార్థతను వదలకుందువా? దేవుని దూషించి
ఇంకను అంటే ఇంతకు ముందు నీకు వచ్చింది, నిలబడ్డావు. ఇంకా నీ దేహానికి వచ్చింది బాధలు, కష్టాలు, కురుపులు, గోక్కోవడానికి చిల్లి పెంకు, ఎక్కడ స్థలం లేదు.
అయితే ఇంకను ఇంకను నీ యథార్థతను వదలకు ఎందువా? దేవుణ్ణి దూషించి మరణము కమ్మినప్పుడు అంటున్నాడు. అందుకు అతడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుచున్నావు, మనము దేవుని వలన మేలు అనుభవించదుమా, కీడును మనం అనుభవింప తగదా? దేవుని చేత మేలు ఉందట, దేవుని చేత కీడు ఉందట. దేవుని దగ్గరికి వస్తే మాకు మేలులే జరుగుతాయి, దేవుని దగ్గరికి వస్తే నాకు అన్ని ఇస్తాడు దేవుడు, దేవుని దగ్గరికి వస్తే నాకు అది కావాలి, దేవుని దగ్గరికి వస్తే నాకు పిల్లలు పుడతారు, దేవుని దగ్గరికి వస్తే నాకు ఆస్తి పెరిగిపోద్ది, దేవుని దగ్గరికి వస్తే నాకేదో ఆశీర్వాదం వచ్చేస్తుంది అని కాదు. దేవుని దగ్గరికి వస్తే మేలు ఉంది, కీడు ఉంది, రెండు ఉన్నాయి. దేవుని దగ్గరికి వస్తే మేలు ఉంది, కీడు ఉంది. కనుక మనము దేవుని చేత అంతవరకు యోబు మేలు అనుభవించాడు. ఆ దేశంలో చాలా ఆస్తిపరుడు, ఆ దేశంలో చాలా పేరు ప్రఖ్యాత కలిగిన వాడు, అదంతా మేలు. ఇప్పుడు ఏం జరుగుతుంది? కీడు. పిల్లలు చచ్చిపోయారు, ఇల్లు కూలిపోయింది, పనివారు చచ్చిపోయారు, పంట నాశనం అయింది, ఆ భార్య దూషిస్తుంది, శరీరంలో కురుపులు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది? కీడు జరుగుతుంది. ఇదంతా ఎవరి వలన? దేవుని వలన మేలు ఉంది, దేవుని వలన కీడు ఉంది, రెండు వస్తున్నాయట. ఇది ఎవరు గ్రహించారు? యోబు గ్రహించాడు. నువ్వు ఎప్పుడైనా గ్రహించావా? దేవుని వలన మేలు వస్తది, దేవుని వలన కీడు వస్తది. కీడు వచ్చినంత మాత్రాన దేవుని దూషించకూడదు, మేలు వచ్చినంత మాత్రం దేవుణ్ణి కనపరచకూడదు. రెండు అందరికి వస్తున్నాయి, కష్టమైన నష్టమైన మేలైనా. ఇక యోబు చెప్తాడు కిందకి, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు.
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపం చేయలేదు. చేయలేదు.
ఈ విషయమందు ఇక్కడ కూడా రెండోసారి కూడా ఏ విషయంలో నోటి మాట ద్వారా పాపము చేయలేదు.
చేయలేదు.
మరి కుటుంబము వర్ధిల్లుతుందా? మన వాక్య భాగం చదివాం కదండి, నూట పద్దెనిమిదవ కీర్తన పదిహేను వచ్చిన నూట పద్దెనిమిది కీర్తన. అమ్మా, నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన
నీతిమంతుల గుడారములో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినపడును
ఉత్సాహ సునాదము వినబడును.
వినబడును.
నీతిమంతుల గుడారంలో ఏముంటదట? రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. అంటే కష్టం వచ్చినా, ఏమండి శ్రమ వచ్చినా, ఏమండి ఎలా ఉంటదట? వాళ్ళ ఇంట్లో ప్రార్థనలు, వాళ్ళ ఇంట్లో దేవుని గురించినటువంటి సంభాషణలు జరుగుతూనే ఉంటాయి. ఇది జరుగుతుందా భార్య భర్తల మధ్య? జరుగుతుంది.
అంటే రక్షణ గురించిన విషయాలు మాట్లాడుకుంటున్నారా యోబు, యోబు భార్య? ఆ అవును, రక్షణ గురించి మాట్లాడుకుంటున్నారు. ఏ నువ్వు మూర్ఖులలో మాట్లాడుతున్నావు, దేవుని చేత మేలు అనుభవించి తగిన కీడును అనుభవింప తగదా అంటున్నాడంటే ఎంత బాగా డిస్కషన్ చేస్తున్నారు. ఎప్పుడైనా మనం దేవుని గురించి మాట్లాడుకుంటున్నామా? మన ఇంట్లో మనము మన పిల్లలము. అలాగైతే మన ఇంట్లో నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన సువార్త సునాదము వినబడుతుంది. ఇంకా కిందకి, యెహోవా దక్షిణ హస్తం సాహస కార్యములను, ఆయన దక్షిణ హస్తం ఏం చేస్తుంది తెలుసా?
యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను
సాహస కార్యాలని చేస్తాది. సాహస కార్యాలంటే ఎవరూ చేయలేని కార్యాలు దేవుడు చేస్తాడు. నీ గుడారములో, నీ గుడారములో నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి రక్షణ గురించి చక్కగా పాటలు పాడడం, చక్కగా ప్రార్థన చేయడం, చక్కగా దేవుని కోసం ఖర్చు పెట్టడం, ఇలాంటి గొప్ప కార్యాలు చేస్తే ఒకరోజు ఆయన దక్షిణ హస్తం సాహస కార్యాలు చేస్తాడు దేవుడు. జరగని కార్యాలు చేస్తాడు, అసంభవం అనేది సంభవంగా చేస్తాడు. ఇది అసాధ్యం దాన్ని సుసాధ్యము చేస్తాడు దేవుడు. అవి సాహస కార్యాలు, అది దేవునికి మాత్రమే సాధ్యము. మనం గ్రహిస్తున్నావా? దేవుని యందు భయము భక్తి కలిగి ఉండాలని ఆశపడుతున్నావా? ఒక మంచి కుటుంబంగా ఫలించాలని కోరుకుంటున్నావా? దేవుని బిడ్డ సహోదరుడా, యోబు అలా నిలబడ్డాడు కనుక యోబుకి ఏం జరిగిందో నేను చివరిగా చెప్పేసి మరి ముగిస్తున్నాను. దేవుని పిల్లల సహోదరి సహోదరులరా, నలభై రెండో అధ్యాయము పన్నెండవ వచనం అమ్మా తీయాలి. యోబు గ్రంథం నలభై రెండు పన్నెండు వచనం.
యెహోవా యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంత కంటే
యెహోవా యోబును మొదటి దేవుడు ఆశీర్వదించిన దానికంటే మరీ అధికముగా దేవుడు ఆశీర్వదించాడు.
మరీ అధికముగా ఆశీర్వదించి
నీతి గుమ్మంతుల గుడారం వర్ధిల్లుతుందా? వర్ధిల్లుతుంది. నువ్వు నిలబడాలి, పరీక్షలో నిలబడాలి, శోధనలో నిలబడాలి, ఓపికతో భక్తి చేయాలి, ఓపికతో దేవుడి నామాన్ని ఘనపరచాలి, దూషించకూడదు. దేవుడు నాకు అన్యాయం చేసి మాట్లాడకూడదు. వస్తాయి కష్టాలు, వస్తాయి శ్రమలు, వస్తాయి బాధలు వస్తాయి, నువ్వు నిలబడాలి. ఇజ్రాయెల్ ప్రజలకి మీరు ఊరుకోండండి, దేవుడే కార్యాలు చేస్తాడు. ఎర్ర సముద్రాన్ని మీరు అలా చూడండి అని ఇజ్రాయెల్ ప్రజలకు అందరికి చెబుతూ ఇజ్రా ఐగుప్తు దేశపు ఆ రాజుని, ఆ రథాలని, ఆ సైన్యాన్ని ఎర్ర సముద్రంలో ముంచేశాడు.
చూడండి, చూడండి దేవుడు చేసిన కార్యాలు. మీరు మరలా చేతులు జోక్యం చేసుకోండి. చాలా సందర్భాలు దేవుడు ఎలాంటి గొప్ప కార్యాలు చేశాడు. ఇవే సాహస కార్యాలు. యోబు విషయంలో కూడా ఏం జరిగింది? ఇంతకు మునుపు ఆశీర్వదించిన దానికంటే మరి అధికంగా ఆశీర్వదించాను. అతనికి పద్నాలుగు వేల గొర్రెలు. ఇంతకు మునుపు ఏంటండి? ఏడు వేలు, ఇప్పుడు డబల్ పద్నాలుగు వేల గొర్రెలు.
ఆరు వేల ఒంటెలను,
ఆ ఇంతకు ముందు మూడు వేల ఒంటెలు అయితే ఇప్పుడు ఎన్ని వేల ఒంటెలు అండి? ఆరు వేల ఒంటెలు.
ఆరు వేల వెయ్యి జతల ఎడ్లను,
ఎంతమంది ఐదు వందల జతలు ఎడ్లయితే ఇప్పుడు వెయ్యి జతల ఎడ్లు.
వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడగాడిదలను కలుగును.
ఆ వెయ్యి ఆడుగాడిదలు. ఇంతకుముందు ఐదు వందల ఆడుగాడిదలు అయితే ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి?
వెయ్యి ఆడగాడిద.
వెయ్యి ఆడుగాడిదలు. ఆ మరియు
మరియు అతనికి ఏడుగురు కుమారులను
అతనికి ఏడుగురు కుమారులను
ముగ్గురు కుమార్తెలను కలిగిరి.
ముగ్గురు కుమార్తెలు. మరలా అతనికి ఏడుగురు కుమారులు ముగ్గురు కుమార్తెలు దేవుడు ఇచ్చాడట. ఆ వాళ్ళంతా దేశంలో యోబు కుమార్తెలంత సౌందర్యవంతులు ఎవరు కూడా కనబడలేదట. ఈ విధంగా చాలమ్మా, ఈ విధంగా దేవుడు యోబు నీతిమంతుడిగా జీవించగలగడం ద్వారా యోబు భార్య వారి కుటుంబము వర్ధిల్లిందా, ఫలించిందా? ఫలించింది. గనక మనకి వస్తాయి, మనం నిలబడదాం దేవుని కొరకు, దేవుని యొక్క సన్నిధిలో దేవుని మాట కొరకు, దైవభక్తి విషయంలో అయ్యండి కష్టపడదాం, కొంచెం దేవుని మాటలు విందాం, దేవుని మాటల ప్రకారం బ్రతుకుదాం. అలా బ్రతికితే నువ్వు నీతిమంతుడు, అలా జీవించగలిగితే నువ్వు నీతిమంతురాలువు. అప్పుడు నీ కుటుంబం, మన కుటుంబము వర్ధిల్లుతుంది, ఫలిస్తుంది. యోబు కుటుంబాన్ని ఏ విధంగా దేవుడు రెండంతులుగా ఆశీర్వదించాడో, ఏ రెండంతులుగా దేవుడు దీవించాడో, అలాంటి కుటుంబాలుగా ఏ ఒక్కరు నిలబడినా ఆ కుటుంబాలు వర్ధిల్లుతాయి. అలా ఉండాలని తెలియజేస్తూ ఈ మాటలు నేను మరి ముగిస్తున్నాను. ఈ సమయంలో.